రెండో విడతలో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ తప్పకుండా ముదిరాజులకి ఎక్కువ ఇల్లు పెట్టిస్తాం అమ్మాపూర్లో. ఇంకా మన శ్రీ మన శ్రీహరి అన్న కూడా మన ముదిరాజ్ కమ్యూనిటీ నుంచే కదా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముదిరాజులకి పెద్దపీట వేసినట్టేనా? ముదిరాజులకు పెద్దపీట వేసి అంత మంచి మంత్రి పదవి ఇచ్చిండ్రు శ్రీహరి అన్నకి. మరి మన కమ్యూనిటీకి సంబంధించి ఏమైనా ఆ మంత్రి శాఖ నుంచి వచ్చేది ఉన్నా వెళ్ళి నేను తప్పకుండా పర్సనల్గా రిక్వెస్ట్ చేసి మనకి ఏది వచ్చేది ఉన్నా తీసుకొస్తాను. మీ అందరికీ కూడా ముదిరాజులకి మాటిస్తున్నా. ఇల్లు ఇల్లు కూడా అన్న విధంగా ఖచ్చితంగా రెండో విడతలో ఇక్కడ ఊరు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, ముదిరాజులకి కొంచెం ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రియారిటీ ప్రకారంగా ఇల్లు కూడా రెండో విడతలో ఎక్కువ పెట్టియండి అందరు. ఇంకా వేరేవి ఏమున్నా కానీ చెప్పండి, ఖచ్చితంగా తర్వాత నోట్ చేసుకుంటాం. అయిపోయినాక ఏదైనా మనకి వచ్చిన దాంట్లో ఫస్ట్ ఏది పెట్టాలి, సెకండ్ ఫేజ్ వైజ్గా చేసుకుంటూ వద్దాం. ఇంకా రేపు జరగబోయే ఎలక్షన్స్లో మటుకు అందరూ ఒక్క మాట మీద ఉండి గెలిపించుకొని రావాలి, ఎవరిది ఎటు వచ్చినా కానీ. ఎందుకంటే మన ప్రభుత్వం మనం చేసి ఎలక్షన్స్కి పోతున్నాం.